యాస్టరిస్క్ ఉబర్ రెండవ త్రైమాసికంలో బలమైన ఫలితాలను ఆశిస్తోంది, తొమ్మిది పాయింట్ సున్నా బిలియన్ల నుండి తొమ్మిది పాయింట్ రెండు బిలియన్ల మధ్య ఆదాయాన్ని అంచనా వేసింది, ఇది విశ్లేషకుల అంచనాలను మించిపోయింది. యాస్టరిస్క్ రైడ్ హెయిలింగ్ మరియు డెలివరీ సేవలలో స్థిరమైన డిమాండ్ ఈ సానుకూల దృక్పథానికి దారితీసింది. యాస్టరిస్క్ CEO దారా ఖోస్రోషాహి కంపెనీ యొక్క సమతుల్య వృద్ధి వ్యూహాన్ని హైలైట్ చేశారు, లాభదాయకత మరియు మార్కెట్ వాటా లాభాలను నొక్కిచెప్పారు. యాస్టరిస్క్ ఎనిమిది వందలు మిలియన్ల నుండి ఎనిమిది వందల యాభై మిలియన్ల మధ్య సర్దుబాటు చేయబడిన ఏబిద్దాతో పెరిగిన లాభదాయకత అంచనా మహమ్మారి తర్వాత రైడ్ హెయిలింగ్ దిగ్గజం కోసం నిరంతర పునరుద్ధరణను సూచిస్తుంది. యాస్టరిస్క్ ఈ బలమైన పనితీరు సవాలుతో కూడిన ఆర్థిక వాతావరణంలో కంపెనీ యొక్క స్థితిస్థాపకత మరియు అనుకూలతను ప్రతిబింబిస్తుంది. యాస్టరిస్క్ ఉబర్ విజయం ఆన్ డిమాండ్ రవాణా మరియు డెలివరీ సేవల యొక్క శాశ్వత ఆకర్షణను నొక్కి చెబుతుంది.